ప్రయోజ ఏ పుస్తకాలు చదవలసిన అవసరం లేకుండా సహజంగానే గొప్ప తెలివితేటలు ఉన్నవాడని శాస్త్రం చెప్పింది పుస్తకాలు చదవక్కల దూరం పెద్దగా చదివిన వాళ్ళు ఎవరు లేరు మా అమ్మ సహా మా వదిన సహా ఎవరు కానీ బ్రహ్మాండమే బ్రహ్మాండమైన బాబు రెండు బంగాళి తంపలు ఉన్నాయి నలుగురు గెస్ట్లు వచ్చారు చదివించేవాళ్ళు ఉల్లిపాయ ఉల్లిపాయలు ఎన్ని వేసినా అది బంగాళి తంపలు వేపుడే ఉల్లిపాయ వేపుడు ఇది తెలివి ఈ తెలివి మొగడం తెచ్చుకోమని చెప్పాను కదా అని అదో కేక రాస్తాడు ఇక్కడ ఇప్పుడు ఒక మాట చెప్పకుండా చల్లండి మీరు ఏదో పిచ్చారు బాగుండదు ఎవరకుంటా కూడా మనం రెండు నిమిషాలు మనం మీరు ఏదో బజ్జాలు పడుతూ ఉండండి మాట్లాడుతూ ఉండండి నేను చేస్తాను కదా అని భర్త పరువు కాపాక్షం కోసం లోపలికి వెళ్ళి అందులో టమోటాలు కలిపిందో ఉల్లిపాయలు కలిపిందో ఏదో కలిపిందండి మొత్తం మీద బంగాళాదుంపలు చేయబడదు అందులో రెండు మూడు బంగాళ దొంపలు ముక్కల పైన కనపడినా సరే బంగాళ వేపుడే కానీ దాన్ని ఉల్లిపాయలు వేపుడు అది శాస్త్రం అని చెయ్యి ఉల్లిపాయలు